హాయ్ అండి, అందరికీ నమస్తే. నేటి పంచాంగం సెప్టెంబర్ 15 ఆదివారం. ఈరోజు శుభ అశుభ గడియలు తెలుసుకుందాం. తిథి ద్వాదశి సాయంత్రం 6:12 వరకు ఉంది. నక్షత్రం శ్రవణ నక్షత్రం సాయంత్రం 6:49 వరకు. సూర్యోదయం 6:07 మొదలవుతుంది. సాయంత్రం 6:14 సూర్యాస్తమయం అవుతుంది. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:46 నుండి 12:35 వరకు ఉంది. అమృతకాలం 9:09 నుండి 10:38 వరకు ఉంది. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:31 నుండి 5:19 వరకు ఉంది. నేటి అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం 4:43 నుండి 6:14 వరకు కలదు. యమగండ కాలం మధ్యాహ్నం 12:11 నుండి 1:42 వరకు కలదు. దుర్ముహూర్తం సాయంత్రం 4:37 నుండి 5:26 వరకు కలదు. వర్జ్యం రాత్రి 10:26 నుండి 11:53 వరకు కలదు. Thanks for watching.